వినాయకోత్సవాలు వైభవంగా జరుపుకున్నాం. ఈరోజు నిమజ్జనం అయిపోయింది కదా మా అపార్ట్మెంట్లో. ఇంకా దధీచి మహర్షి జయంతి ఈరోజు చెప్పుకుందాం. మన దేశం ఇంత సుభిక్షంగా తేజోమయంగా ఉంది అంటే దానికి కారణం ఎంతో మంది మహర్షులు ఈ గడ్డపై జన్మించడమేమట. అందుకే మనం అటువంటి ఋషుల గురించి చెప్పుకోవాలి, చర్చించుకోవాలి. తలుచుకున్నా చాలు మనకి ఎంతో జ్ఞానం కలుగుతుంది అన్నమాట. వాళ్ళు చేసిన యాగాలు, వారు ధారపోసిన తపస్సుల ఫలితమే మనం ఈ రోజు ఇలా ఉండటానికి కారణమట. భూమి మీద ఆధ్యాత్మికత వెలువరిస్తుంది అంటే కూడా ఇంకా ఇలాంటి మహర్షుల ఆశీర్వాదాలు మన మీద ఉండబట్టే అనటంలో సందేహం లేదు. అలా ఋషుల ఆశీర్వాదం ఎప్పుడూ కావాలి మనకి. ఇలాంటి మహర్షుల చరిత్రను మనం తెలుసుకోవడం మన ధర్మం కాబట్టి చెప్పుకుంటున్నాం. దధీచి మహర్షి గురించి అధర్వణ ఋషికి చితికి అంటే చితికి కలిగిన సంతానం అన్నమాట ఇది. అధర్వణ ఋషి చితికి అన్నమాట. చిన్నతనం నుంచి ఆయనకి భగవంతుని పట్ల అపారమైన భక్తి ప్రపత్తులు కలిగి ఉండటం వల్ల సరస్వతి నది ఒడ్డున ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు ఆయన. విష్ణువుని ప్రసన్నం చేసుకుని తను ఎప్పుడు కోరుకుంటే అప్పుడే చనిపోయే వరాన్ని పొందుతాడు దధీచి మహర్షి. సర్వశాస్త్ర కోవిదుడైన దధీచికి ఇంద్రుడు బ్రహ్మ విద్యను నేర్పి ఇది మరి ఎవరికైనా చెప్తే తల నరికేస్తానని హెచ్చరిస్తాడనమాట. అశ్విని దేవతలు అందుకే కదా గురుపదేశం ఇచ్చి కూడా ఎవరికి చెప్పొద్దని వాళ్ళు పర్మిషన్ లేదు చెప్పకూడదు అనమాట. ఆ పర్మిషన్ తీసుకోవాలి అని చెప్తారు పూర్వం కూడా. అశ్విని దేవతలు దధీచి దగ్గరికి వచ్చి ఆ బ్రహ్మ విద్యను వాళ్ళకి నేర్పమని అడుగుతాడు అనమాట. ఇంద్రుడి హెచ్చరికను విని వాళ్ళు దధీచి తలను తీసి భద్రపరిచి వాళ్ళు ఏం చేశారు చూసారా, ఆ వాళ్ళు హెచ్చరించారు కాబట్టి దధీచి తల ముందే తీసేశారు. అశ్విని దేవతలకి వైద్యం చేసే ఇది ఉంది కదా, ముందే తీసి భద్రపరిచేసి ఒక గుర్రం తలను ఆయనకు అతికిస్తారన్నమాట. గుర్రం తల అతికించి దధీచి మహర్షి ద్వారా బ్రహ్మ విద్యను పొందుతారన్నమాట. ఇది తెలుసుకున్న ఇంద్రుడు కోపంతో అక్కడ చేరి దధీచి తలను నరికివేస్తాడు. అప్పుడు అశ్విని దేవతలు భద్రంగా దాచిన దధీచి తలను తెచ్చి మరలా అతికిస్తారన్నమాట. ఇలా తన శ్రేయస్సు గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఎదుటివారి కోరికలను ఎప్పుడు తీర్చేవారన్నమాట దధీచి మహర్షి. చచ్చిపోతే ఏమైంది అనుకుని ఒక 10 మందికి ఉపయోగపడాలి ఈ విద్య అన్నట్టు నేర్పారన్నమాట. దానివల్ల ఏమైంది, అతనికి మళ్ళీ బతికాడు. ఒకసారి రాక్షసులు వృత్తాసురుడి నేతృత్వంలో ఇంద్రుడిపై యుద్ధానికి వెళ్తారన్నమాట. దేవతల దగ్గర ఉన్న అస్త్ర శస్త్రాలను దోచుకోవాలని వారి ఉద్దేశం. అయితే వృత్తాసురుడిని ఎదుర్కొనే బలం లేక దేవతలు స్వర్గం నుండి బయటికి పరుగులు తీసి దధీచి దగ్గరకు వచ్చి వాటిని జాగ్రత్తగా దాయమని ఇచ్చి వాళ్ళు మళ్ళీ పరుగులు తీస్తారన్నమాట. దధీచి దగ్గరకు వచ్చి ఆయన తేజస్సుని ఎదుర్కొనే ధైర్యం లేక రాక్షసులు వెనక్కి వెళ్ళిపోతారన్నమాట. ఆయనకి దేవతల కన్నా ఉన్నంత తేజస్సు ఉందన్నమాట, దేవతలనే రక్షించగలిగాడు అనమాట ఆయన. అట్లా ఎంతో కాలం దేవతల కోసం ఎదురు చూసిన దధీచి మహర్షి ఇంకా వాళ్ళు రాకపోవడంతో ఆ అస్త్ర శస్త్రాలను తన కమండలంలో కరిగించి వాటిని ఆయన తాగేస్తారన్నమాట. దాయటం కష్టం కదా అట్లా. ఇంద్రుడు దేవతలు వృత్తాసురుడి బారి నుండి తమను రక్షించమని శ్రీ మహావిష్ణువుని కోరతారన్నమాట. వాళ్ళు కూడా శక్తి లేకుండా అయిపోవటానికి కూడా కారణం పురాణాల్లో ఉంటది కదా, అందుకని ఆ టైంలో మటది. దానికి విష్ణుమూర్తి దధీచి మహర్షి శరీరంలో ఉన్న ఎముకలను ఆయుధంగా మార్చి దాంతో సంహరిస్తే వృత్తాసురుడు మరణిస్తాడని చెప్తారన్నమాట.
దాంతో దేవతలందరూ కూడా దధీచి దగ్గరికి వెళ్ళి తన వాళ్ళ కోరికని వినిపించుకుంటారు అన్నమాట. దధీచి తన వల్ల ఎంతో మందికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళ కోరికను నెరవేరుస్తానని మాట ఇస్తాడు. అయితే చనిపోయే ముందు తనకి భూమి మీద ఉన్న అన్ని నదుల్లో స్నానం చేయాలందని ఇంద్రుడు చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు నైమిషారణ్యంలో తగిన ఏర్పాట్లు చేసి దధీచి కోరికను తీరుస్తాడు అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళి నేను ఆ వాటర్లో నెత్తిమే చల్లుకున్నాను నైమిషారణ్యం వెళ్ళినప్పుడు. ఈ స్టోరీ తెలుసుకునే నది బలవంతంగా అడిగి అడిగి వెళ్ళాను అక్కడికి. నైమిషారణ్యంలో చాలా దూరంగా ఉంటదన్నమాట. అతను ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణించే వరమున్నందువల్ల దధీచి తన ప్రాణాలను విడిచిపెడతాడనమాట. అలా దధీచి మహర్షి అందరి మంచి కోసం తన ప్రాణాలు ఇస్తా కూడా లెక్క చేయలే. కాకపోతే తనకి అన్ని నదుల్లో స్నానం చేసిన పుణ్యం కావాలని అడిగాడు. భూమి మీద ఉన్న అన్ని నదుల జలాలు అప్పుడు ఇంద్రుడు నైమిషారణ్యంలో అక్కడికి వచ్చేసి అక్కడ ఆ కుండంలో అన్ని నదుల నీళ్లు స్నానం చేసిన ఫలితం అన్నమాట. ఆ నదిలో స్నానం అక్కడ చేస్తే మాట. అక్కడ అట్లా నైమిషారణ్యంలో ఏర్పాట్లు చేస్తే ఆయన కోరికని నెరవేర్చారన్నమాట ఇంద్రుడు. ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణించే వరం ఉంది కదా దధీచికి, తన ప్రాణాలను విడిచిపెడతారన్నమాట. అప్పుడు కామధేనువైన ఆవు వచ్చి దధి కోరుకుంటే మరణించే ప్రాణాలను దధీచి తన ప్రాణాలను వాళ్ళు విడిచిపెట్టేశాడనమాట. అప్పుడు కామధేనువైన ఆవు వచ్చి దధీచి శరీరాన్ని తన నోటితో రాస్తూ మాంసాన్ని మొత్తం తీసి ఎముకలను బయటకు తీస్తుందన్నమాట. అలా వచ్చిన ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేసి దానితో వృత్తాసురుడిని చంపుతాడు ఇంద్రుడు అనమాట. దధీచి భార్య పేరు సువర్చల, కొడుకు పేరు పిప్పలాది. కొడుకు కూడా గొప్ప తపస్వి. పిప్పలాది గురించి చాలా ఉంటది. ఇలా తన కోసం ఎప్పుడు ఆలోచించకుండా కేవలం లోకం కోసం ఆలోచించే దధీచి లాంటి మహర్షులు ఎంతమంది ఉంటారో ఆలోచించండి మనం. అటువంటి ఋషులను తలుచుకోవాలి. అటువంటి ఋషులను తలుచుకోవడం వల్ల మనకి బ్రహ్మజ్ఞానం పొంది మనం ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతామట. ఓం శ్రీ గురుభ్యో నమః, ఋషిభ్యో నమః, సకల ఋషిభ్యో నమః. ఓం శ్రీ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.